Hi friends, welcome back to our channel Trending Collections. Friends, వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకు అంటే last video give away gift విన్నర్ని నేను అనౌన్స్ చేస్తాను. వాళ్ళకి ఇవ్వబోయే గిఫ్ట్ను కూడా నేను చూపించబోతున్నానండి. అందుకని మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే వీడియోని చూడండి. ఇంకొకటి ఏంటంటే ఈ వీడియోకి కూడా గివ్ అవే గిఫ్ట్ అనేది ఉందండి. అందుకని మీరు లైక్ చేయండి. లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గివ్ అవే గిఫ్ట్ అనేది పొందొచ్చు. ఇంకొకటి ఏంటంటే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తే మంచి జ్యువెలరీ ఐటమ్స్ అయితే నేను ఈ వీడియోలో అప్డేట్ చేశాను. అన్నీ రీజనబుల్ ప్రైజెస్ అండి. కాంబో ఆఫర్లో ఉన్నాయి. ప్రతి సెట్కి earings అనేవి వస్తాయి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్. My market ప్రైస్తో పోలిస్తే మాత్రం నా దగ్గర ఉన్న ప్రైజెస్ అయితే చాలా తక్కువే అండి. ఫ్రీ షిప్పింగ్తోనే అండి. నేను ఏదైతే ప్రైస్ మెన్షన్ చేస్తున్నానో అదే ప్రైస్ ఫిక్స్డ్ అండి. మీకు ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అంటూ ఏమీ లేదు. అదే షిప్పింగ్తోనే మీకు ఇంటికి అనేది డెలివరీ అవుతుంది పార్సల్. అందుకని మీరు ఫ్రీ షిప్పింగ్తోనే పొందొచ్చు. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్తోనే అండి. ఇంకొకటి ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. నా ఐటమ్స్కి క్యాష్ ఆన్ డెలివరీ లేదు లేదు అని నేను స్టార్టింగ్ వీడియోస్ నుంచి చెప్తూనే ఉన్నాను. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అస్సలు లేదు. ఆన్లైన్లోనే పేమెంట్ చేయాలి. నేను స్క్రీన్ పైన నంబర్ ఇచ్చాను కదండి, ఆ నంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, పేటిఎం ఉంది. ఇంకా ఇవి ఏమీ లేవు, అకౌంట్ ద్వారానే నేను పేమెంట్ చేస్తా అంటే అకౌంట్ డీటెయిల్స్ కూడా నేను షేర్ చేస్తానండి. అకౌంట్ ద్వారా కూడా మీరు పేమెంట్ అనేది చేయొచ్చు. చాలామంది అడుగుతున్నారు గివ్ అవే గిఫ్ట్ రావాలంటే ఏం చేయాలి మేడం అని అంటే, గివ్ అవే గిఫ్ట్ రావాలంటే సింపుల్ అండి. మీరు వీడియో చూస్తుంటారు కండి, వీడియో చూడగానే మీరు లైక్ చేయండి. లైక్ చేసి మీరు కామెంట్ బాక్స్లో మీ లైక్ నెంబర్ ఎంత వస్తుందో అది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతే అండి. అలా చేస్తే సరిపోతుంది. నాకు ఎవరైతే నేను విన్నర్ని అనౌన్స్ చేస్తానో వాళ్ళు నాకు మెసేజ్ చేయాలండి. వాళ్ళ ఫుల్ అడ్రస్ అయితే పంపించేసేయాలి. ఆ అడ్రస్కి నేను వాళ్ళు గెలుచుకున్న గివ్ అవే గిఫ్ట్ అనేది నేను డిస్పాచ్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే last videos give away gift కొంచెం డిలే అయిందండి. ఎందుకంటే నేను సమ్మర్ హాలిడేస్ కాబట్టి విలేజ్కి వెళ్ళాను, అందుకని కొంచెం డిలే అయిందండి. ఇప్పుడు ఈ ఆల్రెడీ డిస్పాచ్ అయిపోయినాయి. ఇంకో 3 డేస్లో అయితే డెలివరీ అయిపోతాయండి. కొంచెం వాళ్ళు డిలే అయింది, ఏం కంగారు పడొద్దు. ఈ అమ్మాయి గివ్ అవే గిఫ్ట్ ఇస్తా అంటుంది, ఇస్తుందో ఇవ్వదో అని ఏం కంగారు పడొద్దు. కొంచెం డిలే అయింది, చెప్పాను నేను వాళ్ళకి ఇన్ఫామ్ చేశాను. కొంచెం నేను విలేజ్లో ఉన్నాను, అందుకని అది పార్సల్ అనేది డిస్పాచ్ అవ్వడానికి కొంచెం టైం పట్టింది. ఇంకో 3 డేస్లో అయితే డెలివరీ అయిపోతుందండి వాళ్ళకి. ఇంకొకటి ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలి అని అంటే ఏం లేదండి, సింపుల్ అండి. మీరు వీడియోని అయితే స్టార్టింగ్ నుంచి అయితే చివరి దాకా చూడండి. మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. అంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ప్రైజెస్ అయితే అన్నింటికి మెన్షన్ చేశాను కదా, ప్రైజెస్ వచ్చేటట్టుగానే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. నాకు ఆ నంబర్కి మెసేజ్ చేయండి. స్క్రీన్ పైన ఇచ్చాను, ఆ నంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ అడగండి. అవైలబిలిటీ అడిగినాక ఒక 10 మినిట్స్కి మీకు స్టాక్ అవైలబుల్ అనగానే మీరు పేమెంట్ స్క్రీన్ షాట్ వేయండి. పేమెంట్ స్క్రీన్ షాట్తో పాటు మీ ఫుల్ అడ్రస్ కూడా మెన్షన్ చేయండి. మీ ఫుల్ అడ్రస్ అనేది క్లియర్గా ఉండాలండి, ఎందుకంటే క్లియర్గా ఉంటేనే మీకు పార్సల్ అనేది మీరు ఇచ్చిన అడ్రస్కి వస్తుంది. పిన్ కోడ్ ఇంకా మీరు ఉండే ఏరియా, మొబైల్ నెంబర్స్ అయితే అంటే రన్నింగ్లో ఉన్న నంబర్స్ ఇవ్వండి, పనికొచ్చే నంబర్స్ ఇవ్వండి. ఒక 2-3 నంబర్స్ అయితే ఇవ్వండి. ఒకటి కలవకపోయినా ఇంకొకటైనా కలుస్తుంది కదా. కొందరు చాలామంది అయితే ఒకటే నెంబర్ ఇస్తున్నారు, అది ఒక్కొక్కసారి కలవట్లేదు అనేసి పార్సల్ అనేవి రిటర్న్ వచ్చేస్తున్నాయండి. అందుకనేసి ఒక 2-3 ఆల్టర్నేటివ్ నెంబర్స్ అయితే మొబైల్ నెంబర్స్ ఇవ్వండి. అంతే అండి, ఆర్డర్ ప్లేస్ అవుతుంది. మీరు బుక్ చేసుకున్నాక ఒక 1 వీక్ టైం పడుతుందండి. కొన్ని అయితే మీకు 4-5 డేస్లోనే డెలివరీ అవుతుంది. కొన్ని కొంచెము హ్యాండ్మేడ్ ఐటమ్స్ అయితే కొంచెం డిలే అవుతుందండి, 10 డేస్ అట్లా టైం పడుతుంది. 10 డేస్ 15 డేస్ కొంచెం హ్యాండ్మేడ్ ఐటమ్ వాటికైతే కొంచెం డిలే అవుతుందండి. నేను చెప్తాను ముందే, మీరు బుకింగ్ చేసుకునే ముందే నన్ను అడిగితే నేను చెప్తాను ఎన్ని డేస్లో డెలివరీ అవుతుంది అనేది. ఒక్కొక్కసారి మేము డిస్పాచ్ అనేది టైంకే డిస్పాచ్ చేస్తామండి. కొంచెం డెలివరీ అనేది అది డెలివరీ చేసే వాళ్ళ మీద కొంచెం డిపెండ్ అయి ఉంటుంది కదా. ఒక్కొక్కసారి కొంచెం ఒక 3-4 డేస్ అట్లా అవుతుందండి, ఒక 10 డేస్ 15 డేస్ అట్లా టైం పడుతుంది. అది కొంచెం దృష్టిలో పెట్టుకునేసి మీరు ఆర్డర్ పెట్టండి. మీరు బుక్ చేసుకున్న ఐటమ్ మీ ఇంటికి రాగానే Opening vedio అనేది తీసి పెట్టుకోండి. ఎట్లా అంటే పార్సల్ ఓపెన్ చేస్తూ వీడియో ఆన్ చేస్తూ తీయండి. మీకు ఏదన్నా ఐటమ్ డ్యామేజ్ ఉన్నా లేదంటే మీరు బుక్ చేసుకున్న ఐటమ్ కాకుండా వేరే ఐటమ్ ఏదన్నా వచ్చినా కూడా మేము అది రిటర్న్ తీసుకుంటామండి. అది Opening vedio ఉంటేనే రిటర్న్ తీసుకుంటాము. అందుకని మీరు Opening vedio అయితే కంపల్సరీగా తీసి పెట్టుకోండి. అవి చాలా రేర్ కేసెస్ అండి, డ్యామేజ్ రావడం లేదంటే మీరు బుక్ చేసుకున్న ఐటము కాకుండా వేరే ఐటమ్ అట్లాంటివి కేసెస్ అయితే చాలా రేర్. అట్లా వస్తాయనేసి ఆర్డర్ పెట్టకుంటే ఏమి ఉండకండి. అట్లా అవి ఎవరికో ఒకరికో అవి కూడా Opening vedio ఉంటే రిటర్న్ తీసుకునేసి మీకు మంచి కరెక్ట్ ఐటమే పంపించేస్తాము కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. Opening vedio ఎందుకు అంటే డ్యామేజ్ వస్తుంది, అట్లాంటి వాటికైతే Opening vedio ఉంటే రిటర్న్ తీసుకునేసి మళ్ళీ మీకు కరెక్ట్ డ్యామేజ్ లేని ఐటమ్ అనేది వేస్తాము. డ్యామేజ్ అనేది మీకు ట్రావెలింగ్లో అటు ఇటు పార్సల్ అటు ఇటు అవ్వడం వల్ల డ్యామేజ్ అవుతుంది, అంతేగాని మేము డ్యామేజ్ ఉన్న సెట్ అయితే ఏం వేయమండి. ఎందుకంటే మళ్ళీ మాకు ఇక్కడ నుంచి షిప్పింగ్ ఛార్జెస్ మళ్ళీ డబుల్ పడతాయి కదా. అట్లా అది కొంచెం వాళ్ళు చాలామంది అడుగుతున్నారు డ్యామేజ్ అయిన పీస్ ఎందుకు పంపించేశారంటే మేము అట్లా ఏం పంపించము. కొంచెం జర్నీలో అటు ఇటు అవ్వడం వల్ల అది డ్యామేజ్ అవుతుంది తప్ప మేము కావాలని అయితే ఏం పంపించమండి. ఈ వీడియోలో అయితే నేను అన్ని న్యూ మోడల్సే అప్డేట్ చేశానండి. చాలామంది బ్లాక్ బీడ్స్ కూడా అడిగారు. బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా నేను చాలానే పెట్టాను, చూస్తూ ఉండండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటే మీరు ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా చూస్తారు. ఇంకా వీడియో ముందుకెళ్తే ఇంకా చాలా కలెక్షన్స్ గోల్డ్ పాలిష్లో ఉన్నవి, ఇవన్నీ ప్రీమియం క్వాలిటీలో ఉన్న జ్యువెలరీస్ అండి. మన దగ్గర సెకండ్ క్వాలిటీ అట్లాంటి ఐటమ్స్ ఏమీ ఉండవు, అన్నీ ప్రీమియం క్వాలిటీలోనే ఉంటాయి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాము ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా.
ఇంకా జ్యువెలరీస్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కస్టమర్స్ కానీ రీసెల్లర్స్ ఎవరు ఉన్నా కూడా గ్రూప్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో నేను నా వాట్సాప్ group link share చేస్తాను. డైలీ అప్డేట్స్ ఉంటాయండి, చాలా కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాను. అందులో జాయిన్ అవ్వండి. రీసెల్లర్స్ కూడా మంచి ప్రాఫిట్ ఉంటుందండి, చాలా ఎర్నింగ్ అనేది చేసుకోవచ్చు. జ్యువెలరీ కలెక్షన్స్తో పాటు నేను sarees, dresses కూడా నేను సేల్ చేస్తూ ఉంటాను. నేను jewellery collections link కిందనే నేను sarees group link షేర్ చేస్తానండి, అందులో జాయిన్ అవ్వండి. దాంట్లో కూడా నేను డైలీ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. అవి కూడా అన్ని ఫస్ట్ క్వాలిటీ అండి. క్లాత్ విషయంలో మీకు ఎలాంటి ఇష్యూస్ ఉండవు. నా దగ్గర జ్యువెలరీయే కానీ, శారీసే కానీ, డ్రెస్సెసే కానీ అన్నీ ఫస్ట్ క్వాలిటీలోనే ఉంటాయండి. క్లాత్ ఎట్లా వస్తుందో అని ఏం భయపడాల్సిన అవసరం లేదు. క్లాత్ చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు అయితే నాకు ఎలాంటి రిమార్కు రాలేదండి క్లాత్ విషయంలో కూడా. అందుకని హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయండి. sarees అయినా dresses అయినా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. అవి కొన్ని ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయండి sarees, dresses కానీ నేను మెన్షన్ చేస్తాను. కొన్నింటికి ప్లస్ షిప్పింగ్ అని ఉంటాను, వాటికి మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఫ్రీ షిప్పింగ్ అన్న వాటికి షిప్పింగ్ ప్లస్ షిప్పింగ్ అన్న వాటికి మాత్రం 100 అనేది షిప్పింగ్ ఛార్జెస్ ఉంటుందండి. ఇంకా మీరు 3-4 sarees సేమ్ అడ్రస్కి బుక్ చేస్తే మాత్రం ఇంకా తక్కువ కాస్ట్కే ఉంటుంది కదా, షిప్పింగ్ అనేది తక్కువ పడుతుంది. అట్లయినా కూడా మీరు 3-4 sarees ఒకటే శారీ సేల్ చేసినా కూడా చాలా తక్కువకే మీరు పర్చేస్ అనేది చేయొచ్చండి. నేను ముందు చూపిస్తాను ఏంటి అంటే అదే మన గివ్ అవే గిఫ్ట్ అనేది చూపిస్తానండి. బ్లాక్ బీడ్స్ అయితే చాలా విత్ ఇయర్ రింగ్స్తో కూడా ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వద్దండి. ఇవి గోల్డ్ పాలిష్లో వస్తాయి విత్ ఇయర్ రింగ్స్లో రీజనబుల్ ప్రైజెస్ అండి. 499 రూపీస్కి విత్ earings, చైన్ కూడా వస్తున్నాయి. అందుకని అస్సలు మిస్ అవ్వకుండా అనే పర్చేజ్ చేయండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ కదా, అస్సలు మిస్ అవ్వద్దండి. గివ్ అవే గిఫ్ట్ అనేది నేను అనౌన్స్ చేయబోతున్నానండి. ఇదే అండి చంద్రహారము give away gift. Last video give away gift winner like number 67 అండి. వాళ్ళు నాకు మెసేజ్ చేయండి, వాళ్ళ లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీయండి, నాకు వాళ్ళ ఫుల్ అడ్రస్ కూడా సెండ్ చేస్తే వాళ్ళ అడ్రస్కి ఈ గివ్ అవే గిఫ్ట్ అనేది డిస్పాచ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోకి కూడా గివ్ అవే గిఫ్ట్ ఉందండి, అస్సలు.